హలో అండి, welcome to Lisa channel. చూడండి, చికెన్ బిర్యానీ ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. రెసిపీ చూసేయండి మరి. చికెన్ వాష్ చేసి ఇందులోకి పసుపు, కర్డ్, ఇంకా ధనియాల పొడి, సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుంటున్నాము. ఇది ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి ముద్ద అండి, ఫ్రెష్ది. అండ్ కొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకుందాము. అండ్ ఇక్కడ మిగిలిన చికెన్ వచ్చేసి మేము కర్రీ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నామండి. రెండు చేస్తున్నాము, కర్రీ అండ్ బిర్యానీ. దానికోసమే ఇక్కడ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాం అండ్ రైస్ కూడా సోక్ చేసి పెట్టామన్నమాట. పుదీనా వచ్చేసి మన బిర్యానీలోకి ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది అండి, టేస్టీ అండ్ చాలా ఈజీ కూడా. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి మసాలా దినుసులు చూడండి, అన్ని హోల్ గరం మసాలాలు ఉన్నాయి ఇక్కడ. చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, షాజీరా అన్నీ ఉన్నాయి. అండ్ మింట్ లీవ్స్, పుదీనా ఆకులు వేసి కొత్తిమీర కూడా కొద్దిగా వేసి మంచిగా సాటే చేసుకుందాము దీన్ని. మీలో చికెన్ బిర్యానీ లవర్స్ ఎంతమంది ఉన్నారు లైక్ చేసుకోండి. బ్యాచిలర్స్ కూడా EASY గా కుక్ చేసుకునే చికెన్ బిర్యానీ ఇది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసుకుంటున్నాము. ఉల్లిపాయలు కూడా మంచి రంగు వచ్చే వరకు దాన్ని కా వేయించుకోవాలండి మనము ఆయిల్లోకి. మీరు కావాలంటే ఘీ కూడా వేసుకోవచ్చు. అండ్ అది ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసి, చెప్పాను కదా ఘీ కూడా వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. మూత పెట్టి కాసేపు ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిద్దాము. అండ్ ఇక్కడ చెప్పాను కదా చికెన్ కర్రీ కోసం అని ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఉల్లిపాయలు ఆల్మోస్ట్ వేగినప్పుడు మనం అల్లం వెల్లుల్లి ముద్ద చేసి వేసుకుందాము. అండ్ ఇది మేము ఫ్రెష్గా ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి ముద్ద, ఆల్రెడీ వీడియో పెట్టాము. మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలంటే మాకు కామెంట్ చేయండి. పెరుగులో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసి కలుపుకోవాలండి. ఇది నీళ్ళు ఊరే వరకు చికెన్ని మిక్స్ చేసుకొని కాసేపు మగ్గ పెట్టాలి. ఇదిగోండి, చికెన్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి, అలాగే ఆయిల్ కూడా పైకి వస్తుంది. కాసేపు మూత పెట్టి మగ్గిద్దాం. అండ్ ఇక్కడ చూడండి, మనం రైస్ వేసేసుకున్నాము. వాటర్ వేసే ముందు కాస్త అలా లైట్గా మిక్స్ చేసుకోవాలి, మరి ఎక్కువ ఫోర్స్గా మిక్స్ చేయకండి, లేకపోతే బియ్యం విరిగిపోతాయి. ఇక్కడ రెండు చీల్చిన పచ్చిమిర్చి వేసుకున్నాము, దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనము వాటర్ వేసుకుందాము. మేము త్రీ కప్స్ రైస్కి ఫోర్ కప్స్ వాటర్ వేసుకున్నాము, ఒక కప్ ఎక్స్ట్రా అనమాట. ఇప్పుడు వచ్చేసి లెమన్ జ్యూస్ వేసుకున్నాము. అండ్ కొద్దిగా పైనుంచి కొత్తిమీర వేసి విజిల్ పెట్టి ఉడికించాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో మన చికెన్ బిర్యానీ, చాలా చాలా టేస్టీగా వచ్చింది.
మీరు కూడా ట్రై చేయండి అండ్ మాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందని. మేము దీన్ని onion salad, raita and chicken కర్రీతో సర్వ్ చేసుకున్నాము. చికెన్ కర్రీ ఆల్రెడీ మన ఛానల్లో లింక్ ఉంది, సో మీరు ట్రై చేయండి ఒకసారి. చికెన్ బిర్యానీ చాలా బాగా వచ్చింది, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా EASY గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బేసిక్ చికెన్ బిర్యానీ టైప్ అనమాట. చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా యమ్మీగా ఉంది. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేయాలి అంటే రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మీరు అందరూ like, share, comment and subscribe చేసుకోండి. బాయ్ అండి. లీసా ఛానల్ని ఇలాగే ఆదరిస్తూ ఉండండి. Thank you so much for watching. See you.